Sri Matre Namaha. మనలో కొంతమంది విపరీతమైనటువంటి ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నవారు ఉంటారు. మనశ్శాంతి కరువై బాధపడుతున్న వాడు కూడా ఉంటారు. వీళ్ళ ఇద్దరి బాధలు తొలగించడానికి ఒక శక్తివంతమైన ఒక puja ఉంది. దీన్ని ఇదివరకే పాటించి చాలామంది గొప్ప ఫలితాలు పొందారు. ఇది ఎలా చెయ్యాలి అని చాలామంది అడుగుతున్నారు కాబట్టి మరొక్కసారి ఈ పూజని ఎలా చేయాలి వివరంగా చెప్తాం. దీన్ని ఏలా సుగంధమాల అలంకార puja అంటారు. ఇది వెంకటేశ్వర స్వామికి చేస్తారు. ఇది ఎలా చేయాలంటే ఒక బాలాజీ విగ్రహాన్ని తీసుకోవాలి. బాలాజీ విగ్రహానికి విష్ణుమూర్తి విగ్రహానికి కాస్త తేడా ఉంది, అది మీరు గ్రహించాలి. ఇదిగో ఇప్పుడు చూపిస్తున్నది బాలాజీ విగ్రహం. దీనికి ఏమీ చేయక్కర్లేదు. బాలాజీ విగ్రహాన్ని ముందు పెట్టి గురుధ్యానం, గణపతి ధ్యానం, ఆచమనం, ప్రాణాయామం, సంకల్పం ఇవి ఎలా చేయాలని ఒక ఫైల్లో కింద లింకులో ఇచ్చాం, చూడండి. ఈ వెంకన్నబాబుని ఆ విగ్రహంలో ఆవాహన చేశాక 27 ఏలక్కాయలు తీసుకోవాలి. ఆ ఏలక్కాయలు కాస్త పుష్టిగా ఉండాలి, తొక్క వదిలేసింది ఉండకూడదు, విడిపోయింది ఉండకూడదు, పుచ్చిపోయిన అసలు ఉండకూడదు. బలహీనంగా ఉన్న ఏలకాయలు పనికిరావు. 27 శ్రేష్టమైన ఏలక్కాయలు తీసుకోవాలి. ఎందుకైనా మంచిదని ఒక 5-6 ఎక్స్ట్రా ఏలక్కాయలు పెట్టుకోండి. ప్లేట్లో పెట్టుకుని దాన్ని కొంచెం పసుపు మీద వేసి కొంచెం నీళ్లు పోసి ఆ పసుపు నీళ్ళల్లో ఒక్క 10 సెకండ్లు నానబెట్టాలి, కొంచెం మెత్తబడ్డానికి. ఎక్కువ చేయకూడదు, ఎక్కువ పెడితే మళ్ళీ బాగా మెత్తబడిపోయి తొక్క వదిలేస్తుంది. ఒక్క 10 సెకండ్లు లేదా 5 సెకండ్లు అయినా చాలు. నానబెట్టి ఆ నీళ్లు కింద వంపేసి ఏలక్కాయలు తీసుకోవాలి. ఒక సూది తీసుకుని 2 పేటల దారం, తెల్లదారాన్ని ఎక్కించి ఆ తెల్లదారానికి కూడా కొంచెం పసుపు పోయారు. ఎందుకంటే పసుపు లక్ష్మీదేవి కదండి, ఆ లక్ష్మీదేవిని ఆవాహన చేయాలి. ఆ పసుపు రాసి 2 పేటల కిందని ముడివేసి ఒక్కొక్క ఏలక్కాయ తీసుకుని, ఇది చాలా ముఖ్యం, ఓం నమో నారాయణాయ అన్న మంత్రాన్ని ఎంత నెమ్మదిగా చెప్తే అంత గొప్ప ఫలితాలు వస్తాయి. ఎలాగంటే ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అని మన తిరుపతిలో మంత్రం వినబడుతుంది కదండి. అలా నెమ్మదిగా ఒక ఏలక్కాయ ఎక్కించడానికి 2-3 సార్లు కూడా చెప్పుకోవచ్చు. ఇలాగా ఒక్కొక్క ఏలక్కాయ సక్రమంగా ఎక్కించాలి, ఎక్కడో కాదు, మధ్యలో ఎక్కిస్తే అందమైన ఒక దండ ఏర్పడుతుంది. అలా 27 ఏలక్కాయలు ఎక్కించి 2 పేటలు కడిపి ముడేసేయాలి. ఎక్స్ట్రాగా ఉన్న దారాన్ని కట్ చేసేయాలి. ఇప్పుడు మీ చేతిలో ఉన్నది అందంగా ఉన్న ఏలకుల మాల. ఈ మాలను చేతిలో పట్టుకోవాలి. పట్టుకుని వెంకన్నబాబుని చూస్తూ 3 స్తోత్రాలు చదవాలి. ఇప్పుడు నేను చదువుతున్నాను, కానీ దీని టెక్స్టు కిందని ఫైల్లో ఇచ్చాం. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేద్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరిమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే అని నారాయణ నమోస్తుతే అన్నప్పుడు వెంకన్నబాబు మెడలో వేసేయాలి. అంతేనండి. వేసి ఆ వెంకన్నబాబు పాదాలు పట్టుకుని నమస్కారం చేసి, నాయనా ఈ బాధల నుండి రక్షించు తండ్రి అని ఒకసారి మనస్ఫూర్తిగా వేడుకోవాలి. అంతే. వీలుంటే ఒక ఆరతి వెంకన్నబాబు పాట పాడుకోవచ్చు, లేదా మళ్ళీ శ్రీకాంతాయ కళ్యాణ నిధే అని చెప్పి ఆరతి చేయొచ్చు. తర్వాత ఈ పూజని ప్రతి శనివారం చేస్తే చాలు. పోటీ పూజ చేస్తే మంచిది. మళ్ళా వచ్చి శనివారం నాడు ఇంకొక ఏలకల దండ తీసుకుని ఇదే విధానంగా ఏలకుల దండ వేసి, కొత్త దండ వేసాక పాత దండ తీసేయాలి. ముందు పాత దండ తీసేయకూడదు, అంటే కంఠంలో మాల లేకుండా ఉండకూడదు స్వామి. ఈ పాత దండల్ని ఒక డబ్బాలో వేసి కాస్త కర్పూరం వేయాలి, లేకపోతే ఎక్కువ రోజులుంటే దండలు ఏలక్కాయలు పాడైపోతాయి. ఒక 52 వారాలు అంటే సంవత్సరం పాటు ఈ లోపలే మన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, దాంట్లో సందేహం లేదు. కాకపోతే సంవత్సరం చేయాలి. చేసాక ఈ ఏలకుల దండలన్నీ దాంట్లో వేసి దాచుకోవాలి. ఈ 52 వారాలు అయిపోయాక నారాయణ హోమం చేయాలి. ఆ హోమ విధానం కూడా వేరే ఫైల్లో ఇచ్చాం. ఈ హోమంలో ఏం చేయాలంటే మధ్యలో ఏలకుల దండని నేతిలో ముంచి ఒక్కొక్క ఏలక దండ ఓం నమో నారాయణాయ స్వాహ అని అగ్నికి ఆహుతి వేయాలి. ఆహుతితో ఏమవుతుందంటే ఎన్నో కర్మలు ఎన్నో జన్మల్లో మనం చేసాం. 27 నక్షత్రాల్లో ఎన్ని జన్మలైతేమో ఒక్కొక్క జన్మలో ఏ నక్షత్రంలో పుట్టామో తెలియదు. ఏ నక్షత్రంలో ఏ కర్మ చేసినా సరే ఆ కర్మలన్నీ ఒక కర్మమాల్లా చేసి కర్మల నుండి నన్ను రక్షించు తండ్రి అని చెప్పి కర్మల్నే మనం ఆహుతి చేస్తున్నాం. బ్రహ్మార్పణం అన్నమాట అది. అలాగ ఒక 52 వారాలు ఇది చేస్తే ఈ యొక్క పూజ పరిసమాప్తి చెందుతుంది. ఈ లోపలే చాలామందికి ఒక 90% జనాలకి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయాయి చేసిన వాళ్ళకి. లేదా మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో ప్రతి శనివారం ఈ ఏలా సుగంధమాల అలంకార పూజని వెంకన్నబాబు చేసి ఆయన కృప వల్ల ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడి మనశ్శాంతి పొందాలని ఆ అమ్మవారిని వేడుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.